snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ముప్పై ఏడవ భాగం. ఎయిర్పోర్ట్లో చెకింగ్ పూర్తి చేసుకుని ఫ్లైట్లో కూర్చోగానే తన పక్కనే కూర్చుంది స్టెల్లా. వీళ్ళ వెనకే వచ్చిన ప్రకాష్ విక్కీలు అరవింద్ని చూస్తూ అతని వెనక సీట్లో కూర్చున్నారు. అరవింద్, వీళ్ళకి కూడా మన ఫ్లైట్నే, మన వెనక సీటే. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఎవరైనా ఎక్కచ్చు అంటుంటే అది నిజమేలే అంటూ అరవింద్ భుజం మీద చేయి పెట్టి, నీతో కలిసి ట్రావెల్ చేసి ఎన్ని రోజులైందో తెలుసా డార్లింగ్? తన ముందున్న బుక్ తీసి చూస్తూ, కలిసి ట్రావెల్ చేయకపోతే ఏంటి, రోజు కలిసే కదా ఉంటున్నాం. అతని బుగ్గ మీద గిల్లి, యూ నాటి, ఎంతైనా పెళ్ళయ్యాక నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు డార్లింగ్. నవ్వుతూ తన నుదుటి మీద ఢీకొట్టి, టెన్ డేస్ కంప్లీట్గా నీతోనే ఉంటానుగా. యా యా అని ఎగ్జైట్ అవుతూ, అరవింద్ నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెప్తావా? బుక్ చూస్తూనే అడుగు. అతని కోట్ బటన్స్ రౌండ్గా తిప్పుతూ, నేను అందంగా ఉంటానా లేక నీ భార్య అందంగా ఉంటుందా అనగానే, హండ్రెడ్ పర్సెంట్ నువ్వే, అందులో డౌట్ ఏంటి? నవ్వుతూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి, thank you so much darling. అప్పుడు నన్నే చేసుకొని ఉండొచ్చుగా, నేత్రని ఎందుకు చేసుకున్నావు? ఎందుకంటే తను నా కంటికి మాత్రమే అందంగా ఉంటుంది అనగానే అర్థం కాక ఆ అని నోరు తెరిస్తే, నాకు నిద్రొస్తుంది, డిస్టర్బ్ చేయకు అని చెప్పి కళ్ళు మూసుకోగానే, ఒక్కోసారి నువ్వు మాటే మాట్లాడి మాటలకి అర్థమే నాకు అర్థం కాదు డార్లింగ్ అంటూనే అతని చెయ్యి మీద చెయ్యి వేసి భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది స్టెల్లా. వీళ్ళ మాటలన్నీ వినిపించకపోయినా వీళ్ళ బాండింగ్ క్లోజ్నెస్ చూసి, డాడీ వీడింత తక్కువ టైంలో టాప్ పొజిషన్కి రావడానికి స్టెల్లా కూడా ఒక రీజనే. అవునరా, అందం టాలెంట్ రెండూ ఒకే చోట ఉండడం చాలా తక్కువ. బట్ ఈ స్టెల్లా దగ్గర రెండూ ఉన్నాయి. అందుకే దాన్ని మన కంపెనీకి రమ్మని చాలాసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నించాను. కానీ ఆ అరవింద్ గాడు ఏం మాయ చేశాడో ఏమో కానీ వాణ్ణి వదిలి పొరపాటును కూడా రానని తెగేసి చెప్పింది. ఇలాంటి వాళ్ళు మన దగ్గర ఒక్కరుంటే ఆ అరవింద్ గారిని నల్లిని నలిపినట్టు నలిపేసేవాళ్ళం. నిజమే డాడీ, కానీ నాకు ఇప్పటి వరకు అర్థం కానిది, దీంతో అంత బాండింగ్ ఉన్నప్పుడు దీన్ని పెళ్లి చేసుకోకుండా మరొకరిని ఎందుకు చేసుకున్నాడా అని. ఒరే తిక్క సన్నాసి, మగాడెన్ని తిరుగుళ్ళు తిరిగినా కట్టుకున్న పెళ్ళాం మాత్రం పరమ పవిత్రంగా ఉండాలని కోరుకుంటారా మన ఇండియాలో. మోడలింగ్ ఫీల్డ్ గురించి మనకి తెలియదేముంది? ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇల్లీగల్ రిలేషన్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళని ఎవరు చేసుకుంటారు? అది నిజమే డాడ్, ఇలాంటి వాళ్ళు బెడ్ మీదకి తప్ప భార్యగా పనికిరారు. అది సరే కానీ వాడు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో నీకు తెలుసా? నో డాడ్, కనీసం పబ్లిసిటీ కూడా ఇప్పించలేదు. పెళ్ళాన్ని ఎన్ని రోజులు పంజరంలో బొమ్మలా దాచిపెడతాడో చూద్దాం. కానీ మనం ఆలోచించాల్సింది ఎలాగైనా ఈ ఫ్యాషన్ షో మనమే విన్ అవ్వాలి. ఎటో అకాడమేషన్ ఒకే చోటే ఇస్తారుగా, మన వాళ్ళకు చెప్పి వాడి థీమ్ ఏంటి, ఏ టైప్ ఆఫ్ డ్రెస్లు డిజైన్ చేశాడో కనుక్కో. Okay dad.
కొన్ని గంటల ప్రయాణం తర్వాత మత్తుగా నిద్ర లేచిన స్టెల్లాకి కిందకి ల్యాండ్ అవుతున్న ఫ్లైట్ని చూసి అప్పుడే వచ్చేసామా? అప్పుడే కాదు, సిక్స్ అవర్స్ జర్నీ తర్వాత వచ్చాం. అదేలే. అమ్మా, కాలేజ్ టైం అయింది, వెళ్ళొస్తాను. రేయ్, టిఫిన్ సరిగా చేయలేదు, కనీసం పాలైనా తాగి వెళ్ళు. వద్దమ్మా, నాకు అసలు పాలంటే ఇష్టముండదు, నీకు తెలుసు కదా. అలా అనుకురా, ఈ ఒక్కసారికి తాగు అంటుండగానే అమ్మా అన్న పిలుపుకి ఇద్దరూ తల తిప్పి చూడగా నవ్వుతూ నిలబడి ఉన్న నేత్రని చూసి ఇద్దరూ సంతోషంగా, నువ్వేంటి సడన్గా? ఏ రాకూడదా? అదేంటక్క అలా అంటావు, ఇది నీ ఇల్లు, ఎప్పుడైనా రావచ్చు. మేడం, లగేజ్ ఎక్కడ పెట్టను? ఇలా ఇవ్వు అంటూ నిక్కీ బ్యాగ్ తీసుకోవడంతో, ఇదేంటి బ్యాగ్తో సహా వచ్చావు? అబ్బాయితో ఏమైనా గొడవ పడ్డావా? అబ్బా అమ్మా, ఏంటి ఓల్డ్ లైలాగ్, బ్యాగ్తో వస్తే గొడవపడి వచ్చినట్టా? సర్లే ముందు లోపలికి రా. అవునక్క, ఒక్కదానివే వచ్చావు, బావగారిని తీసుకురాలేదా? ఆయన లేరు నిక్కి, మలేషియా వెళ్ళారు, అందుకే ఇలా వచ్చాను. అలాగా, మంచి పని చేశావు. కానీ నాకు నీ మీద చాలా కోపంగా ఉందక్క, వెళ్ళినప్పటి నుండి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. సారీ నిక్కీ, కుదరలేదు, ఏమనుకోకురా. చచా, నేనేదో సరదాగా అన్నానక్క, అయినా నీకు మేము అసలు గుర్తు రావట్లేదంటే బావగారు నిన్నంత బాగా చూసుకుంటున్నారన్నమాట అనగానే సిగ్గుపడుతూ తలంచుకుంది. అబ్బా, దాన్ని కాసేపు కూర్చొనివ్వరా, నువ్వు వెళ్ళి తనకేమిష్టమో అవన్నీ తీసుకురా అని పంపించి, నేత్రా అక్కడంతా బానే ఉందా? చిన్నగా బ్లష్ అవుతూ, ఆయన చాలా మంచివారమ్మా, ఒక్కదాన్ని బోర్ ఫీల్ అవుతానని ఆయనే నన్ను ఇక్కడికి పంపించారు. అలాగా? అవునమ్మా. పోనీలేవే, నీతో ఎంతలా మాట్లాడుతున్నా నువ్వక్కడెలా ఉన్నావో ఏంటోనని దిగులు పడేదాన్ని. అది సరే కానీ ఇంతకీ నాన్నేరమ్మా? ఈరోజు కాలేజీలో ఏదో మీటింగ్ ఉందని తొందరగా వెళ్ళిపోయారు. పైకి చెప్పట్లేదు కానీ ఆయన కూడా నిన్ను చూడాలని చాలా ఉంది. కాకపోతే పెళ్ళై నెల రోజులు కూడా కాకుండానే ఇంటికొస్తే అల్లుడు గారు ఏమైనా అనుకుంటారేమోనని ఆలోచిస్తున్నారు అని. సర్లే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఈరోజు నీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను. సరేమా అంటూ నవ్వుతూ తన రూంలోకి వెళ్ళగానే ఏదో తెలియని సంతోషం ముంచేస్తుంది. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు తన బాధని, కష్టాన్ని, సంతోషాన్ని పంచుకున్న ఆ గదిని మళ్ళీ ఇరవై రోజుల తర్వాత చూస్తుంటే సంతోషంగా అనిపించడంతో డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలానే బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది నేత్ర. నిక్కీ శైలజలతో సరదాగా కబుర్లు చెప్తున్న నేత్రకి లోపలికి వస్తున్న ప్రభాకర్ని చూసి నాన్న అంటూ వినయంగా లేచి నిలబడింది.
నువ్వేంటిక్కడా? అల్లుడు గారు మలేషియా వెళ్ళారంట, నేత్రని ఆయన ఇక్కడికి పంపించారండి అని శైలజ చెప్పడంతో నవ్వుతూ, అలాగా, మీ అమ్మా తమ్ముడు నీ గురించి రోజు నాతో గొడవ పడుతున్నారు. అంటే నన్ను చూడాలని మీకు లేదా నాన్నా? తన తల మీద నిమిరి, తండ్రి ప్రేమ పైకి కనపడదు నేత్ర. పెళ్ళైన నెల తిరగకుండానే నీకోసం వస్తే అరవింద్ ఏమనుకుంటాడోనన్న భయం మమ్మల్ని ఆపేస్తుంది. అంతే తప్ప నిన్ను చూడాలని లేక కాదు. నవ్వుతూ, కానీ నాకు మీరంతా బాగా గుర్తొచ్చేవాళ్ళు. అది తెలుసుకునేగా మీ ఆయన నువ్వు అడగకుండానే నిన్ను ఇక్కడికి పంపించాడు అనగానే నవ్వుతూ తలంచుకుంది. శైలు, నేత్ర ఉన్నన్ని రోజులు తనకేం నచ్చుతాయో అన్నీ చేసిపెట్టు. అలాగేనండి. నికి, అక్క ఎక్కడికైనా వెళ్ళాలంటే తోడుగా వెళ్ళు. సరే నానా, అది మీరు కొత్తగా చెప్పాలా? నవ్వి, నేత్ర అక్కడంతా బానే ఉందమ్మా? బాగుంది నాన్న, మొదట్లో ఇబ్బంది పడ్డా ఇప్పుడు అలవాటైపోయింది. ఆడవాళ్ళకి ఉండాల్సిందే అడ్జస్ట్మెంట్ అమ్మా, అలా అడ్జస్ట్ అయిన వాళ్ళు ఎక్కడైనా సంతోషంగా ఉండగలరు అంటుంటే నేత్ర మనసులో ఆ మాటకి అడ్జస్ట్ అవ్వాలా, కానీ ఎందుకు అవ్వాలి అన్న ఆలోచన మెదిలింది. అవును, వెళ్ళినప్పటి నుండి ఆయన అసలు ఫోనే చేయలేదు. నేను చేస్తేనేమో కట్ చేశారు. బిజీగా ఉన్నారేమో అనుకున్నా. కనీసం పొద్దునైనా చేయొచ్చుగా అనుకుంటూనే ఆల్రెడీ సేవ్ అయిన అరవింద్ నెంబర్కి కాల్ చేసిన నేత్రకి హలో అనబోయేంతలో అటువైపు నుండి తీయగా వినిపించిన హలో అన్న సౌండ్కి కనుబొమ్మలు ముడేసి సీరియస్గా హలో అంది. ఎవరు కావాలి? నువ్వెవరు? నేత్ర నెంబర్ అరవింద్ ఫోన్లో ఇంకా సేవ్ చేయకపోవడంతో నా ఫోన్కి కాల్ చేసి నన్నెవరని అడుగుతున్నావేంటి? ఏంటి నీ ఫోనా? కాకపోతే నీదా? విసుగ్గా, ఇది అరవింద్ ఫోన్ కదా. అరవింద్నా? అరవింద్ని పేరు పెట్టి పిలుస్తున్నావంటే నువ్వెవరు? కోపంగా, నేనెవరైతే నీకేంటి? ముందు అరవింద్ ఎక్కడున్నాడు? ఎవతివే నువ్వు? నా అరవింద్ని పేరు పెట్టి పిలుస్తుంది కాక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు. అసలు నువ్వెవరే? నేనా? నేను అరవింద్ గర్ల్ అనబోతుంటే అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన అరవింద్ నా ఫోన్తో నువ్వేం చేస్తున్నావు అనడంతో కాల్ వచ్చింది అరవింద్. ఎవరు? ఏమో, అడుగుతుంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది. వాట్ అంటూ నెంబర్ చూస్తుంటే ఎవరి అమ్మాయి? అరవింద్ రూమ్లో ఏం చేస్తుంది? అయినా ఆయన ఫోన్ని భార్య అయినా నేనే టచ్ చేయను, అలాంటిది ఇదెవరు? రూమ్లోకి వచ్చిందే కాక ఫోన్ లిఫ్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని ఆలోచిస్తుంది నేత్ర. నేత్ర నెంబర్ చూసిన అరవింద్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? ఎవరా అమ్మాయి? బిజీగా ఉంటాను, కాల్ చేయొద్దని చెప్పాను కదా. తను నీ రూమ్లో ఏం చేస్తుంది? అర్జెంట్ మీటింగ్ ఉంది, ఈవినింగ్ షో స్టార్ట్ అవుతుంది. నీ వస్తువుల్ని పట్టుకున్నా ఒప్పుకోగదా, మరి అదేంటి ఫోన్ లిఫ్ట్ చేసి మరీ ఇలా మాట్లాడుతుంది అని కోపంగా అడుగుతుంటే ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేస్తా అని పెట్టేయబోతే ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, అసలెవరు తను అంటుంటే అరవింద్ టైం అయింది అన్న స్టెల్లా గొంతుకు స్టెల్లా నువ్వు వెళ్తూ ఉండు వస్తున్నాననడంతో స్టెల్లానా అంటూ ఎన్నోసార్లు ఫ్యాషన్ షోస్లో మ్యాగజైన్స్లో అరవింద్ తరపున మోడలింగ్ చేసే మెయిన్ మోడల్ ఫేస్ గుర్తురాగానే స్టెల్లా అంటే ఆ అమ్మాయి కదా, తనొక మోడల్ అనుకుంటుంటే ఓకే త్వరగా వచ్చేయ్ అని స్టెల్లా వెళ్ళిపోయింది. ఏంటి నీ గోలా, అసలు నీ ప్రాబ్లం ఏంటి నేత్ర అని కోపంగా అడిగాడు అరవింద్. స్టెల్లా అంటే నీ కంపెనీలో పనిచేసే మోడల్ కదా? అవును. తనక్కడేం చేస్తుంది? నీకేమైనా పిచ్చా? ఫ్యాషన్ డిజైనింగ్ చేశావు, ఆ మాత్రం తెలీదా? నేను ఇక్కడికి వచ్చింది ఫ్యాషన్ షోకి, తను లేకపోతే ఎలా అని సీరియస్గా చెప్తుంటే, మరి తను నీ రూమ్లో ఏం చేస్తుంది? ఏంటి నా మీద అనుమానమా? నేను అడిగింది తను నీ రూమ్లో ఏం చేస్తుంది అని. చూడు, స్టెల్లా ఎన్నో సంవత్సరాలుగా నా దగ్గరే ఉంటుంది. తను వచ్చింది నేను ఆర్గనైజ్ చేస్తున్న వాటికి మెయిన్ మోడల్గా. ఇక్కడ మేము కలిసి పనిచేయాలి. ఆ మాత్రం తెలియకుండానే ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ చేసావా అని సీరియస్గా చెప్పి, ఇంకోసారి ఇలా ఫోన్ చేసి విసిగిచ్చావంటే జాగ్రత్త. అది కాదు అరవింద్, ఆ అమ్మాయి అసలు అంటుండగానే టక్ మని ఫోన్ కట్ చేశాడు. ఎంత మోడల్ అయితే మాత్రం కలిసి పనిచేయడం ఏంటి, ఒకే రూమ్లో ఉండడం కాదుగా అనుకోగానే మనసులో అలజడి మొదలైంది నేత్రకి.